మనం రోజుకి మూడు పూట్ల ఫుడ్ కుమ్మేస్తాం, కానీ ఆ వంట గిన్నెల పరిస్థితి ఎప్పుడైనా చూసారా? ఒకటి నల్లగా మాడిపోయి ఉంటుంది, ఒకటి రంగు వెలిసిపోయి ఉంటుంది, ఇంకొకటి చూస్తే నన్ను వాడకరా బాబోయ్ అని ఏడుస్తున్నట్లుంటుంది. మనం వాడే పాత్రలకు కూడా పర్సనాలిటీలు ఉంటాయని మీకు తెలుసా? ఈరోజు మన వంటిల్లు సినిమాలో ఉండే మెటల్ గ్యాంగ్ జాతకాలు బయటపెడదాం. ఎవడు మన హెల్త్కి మంచి చేస్తాడు, ఎవడు మనకి టోపీ పెడుతున్నాడు డీటెయిల్గా తెలుసుకుందాం. మ్యాటర్లోకి వెళ్లే ముందు ఈ వీడియోకి ఒక లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Hello everyone, welcome to Factologics health series episode త్రీకి స్వాగతం. ఇంకా మ్యాటర్లోకి వెళ్తే ఫస్ట్ వన్ క్లే పాట్, మట్టి కుండ. వీడు మన సినిమాలో ఓజీ హీరో లాంటి వాడు. మట్టి కుండలో స్లో అండ్ స్టడీగా కుక్ అయ్యి కూరకి అదిరిపోయే టేస్ట్ ఇస్తుంది. దీని న్యాచురల్ ఆల్కలైన్ ప్రాపర్టీస్ వల్ల ఎటువంటి ఎసిడిటీ ప్రాబ్లమ్స్ రాకుండా చూస్తుంది. కాకపోతే మనోడు డేజీ బాయ్ అయినా విఐపి లాంటోడు. ఎంతైనా హీరో కదా, డెలికేట్గా ఉంటాడు, కొంచెం జాగ్రత్తగా వాడుకుంటే పగిలిపోతాడు. సెకండ్ది బ్రాన్స్, కంచు. ఇది మన సినిమాలో హీరోయిన్ లాంటిది. హెల్త్ విషయంలో ఇది అపరంజి. ఇందులో వండితే తొంభై ఏడు శాతం పోషకాలు అలాగే ఉంటాయి. అంటే మీరు తినే ఫుడ్ నిజంగా హెల్దీ అనమాట. ఫన్నీ ఫ్యాక్ట్ ఏంటంటే ఇది కొనాలంటే ఆస్తి అమ్ముకోవాలి, వాడాలి అంటే జిమ్కి వెళ్ళాలి. ఎందుకంటే అంత బరువు అంత కాస్ట్ ఉంటుంది కాబట్టి. కానీ ఒక్కసారి కొంటే మీ మనవాళ్ళకు కూడా ఇది వాడొచ్చు, అంత గట్టిది. Next one cast iron. ఇది మన సినిమాలో సైడ్ హీరో లాంటిది. దీన్ని వాడితే రెండు ప్రయోగాలు, ఒకటి వంట చేసుకోవచ్చు, రెండు రోజు దీన్ని ఎత్తడం వల్ల కండలు కూడా పెంచుకోవచ్చు. ఇందులో వండిన కూర తింటే మన బాడీకి కావాల్సిన ఐరన్ ఫ్రీగా దొరికేస్తుంది. రక్తం తక్కువ ఉన్న వాళ్ళకి ఇది ఒక బెస్ట్ ఫ్రెండ్. దీన్ని సరిగ్గా సీజనింగ్ చేస్తే, అంటే నూనె రాసి పద్ధతిగా చూసుకుంటే ఏ నాన్ స్టిక్ ప్యాన్కి తక్కువ కాదు. కాకపోతే ఇది కొంచెం హై మెయింటెనెన్స్, సరిగ్గా చూసుకోకపోతే అలిగి తుప్పు పట్టేస్తుంది. కానీ ఒక్కసారి సెట్ అయిందా లైఫ్ లాంగ్ మీతోనే ఉంటుంది. Next stainless steel. వీడు మన సినిమాలో మెయిన్ క్యారెక్టర్ ఆర్టిస్ట్ లాంటి వాడు. మనందరి ఇళ్లల్లో హాస్టల్స్లో ఎక్కువగా కనిపిస్తుంది. స్టెయిన్లెస్ స్టీల్ పెద్దగా గొప్ప హెల్త్ బెనిఫిట్స్ ఏమీ ఆఫర్ చేయదు. అలాగని మనకి హాని కూడా ఏం చేయదు. దీన్ని కింద పడేసినా తోమినా గీకినా ఏం కాదు. చాలా స్ట్రాంగ్ కూడా. వాడడం కడగడం చాలా ఈజీ. బ్యాచిలర్స్కి ఇది పండగ లాంటిది. కానీ ఒక వార్నింగ్, హై ఫ్లేమ్లో పెట్టారా కూర త్వరగా మాడిపోతుంది. స్టీల్ గిన్నెలు త్వరగా వేడెక్కిపోతాయి. సో సిమ్లో పెట్టి వాడుకోవడం better. Next non stick cookware. వీడు మన సినిమాలో స్టైలిష్ విలన్ లాంటోడు. చూడ్డానికి షైనీగా స్టైలిష్గా ఉంటుంది. నూనె తక్కువ పడుతుంది. దోశలు కర్రీస్ చాలా ఈజీగా వస్తాయి. కానీ ఇది ఒక టాక్సిక్ రిలేషన్షిప్ లాంటిది మామ. పైన చూడడానికి చాలా బాగుంటుంది, కానీ లోపల పెద్ద డేంజర్ దాగి ఉంటుంది. ఈ నాన్ స్టిక్ మీద ఉండే టెఫ్లాన్ కోటింగ్ ఎక్కువ వేడి చేస్తే కరిగి మెల్లగా మన కూరల్లో కలిసిపోతుంది, మన పొట్టలోకి వెళ్తుంది. ఆ తర్వాత క్యాన్సర్లు రోగాలు మామూలు హడావిడి ఉండదు. అత్యంత అవసరమైతే తప్ప దీన్ని వాడకపోవడమే మంచిది. వాడినా లో ఫ్లేమ్లో పెట్టి వాడాలి.
తర్వాత అల్యూమినియం. వీడు మన సినిమాలో గల్లీ రౌడీ లాంటి వాడు. చవకగా దొరుకుతుంది, త్వరగా వేడెక్కుతుంది. అందుకే బ్యాచిలర్స్కి, టీ కొట్టు వాళ్ళకి ఇదంటే ప్రాణం. కానీ గురు, ఇది మన కిచెన్లో ఉండే సైలెంట్ కిల్లర్. ఇందులో వండితే మెటల్ మెల్లగా కరిగి మీ కూరలో కలిసిపోతుంది. ఆ పైన అది మీ బాడీలోకి వెళ్ళి బ్రెయిన్ని, కిడ్నీని డ్యామేజ్ చేస్తుంది. ఇది వాడడం వల్ల లాభం ఒకటే, గిన్నె కడిగేటప్పుడు ఎక్కువ కష్టపడవసరం లేదు. కానీ హాస్పిటల్కి వెళ్ళేటప్పుడు మాత్రం గట్టిగానే కష్టపడాలి. సో దీన్ని సాధ్యమైనంత వరకు దూరం పెట్టండి. సో మెయిన్ కన్క్లూజన్ ఏంటి అంటే, అల్యూమినియం తీసి పక్కన పడేయండి. కంచు పండగలప్పుడు స్పెషల్గా వండుకోవడానికి వాడండి. ఇనుము అండ్ మట్టి డైలీ యూస్కి బెస్ట్. నాన్ స్టిక్ గీతలు పడితే డస్ట్బిన్లో పడేయండి. మీ ఇంట్లో ఏ టైప్ ఆఫ్ గిన్నెలు వాడుతున్నారు కింద కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ వేసుకుని మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ మాత్రం ముఖ్యం బిగులు.